Hello beautiful people, welcome to my channel story time. సోమవారం సాయంత్రం వెన్నెలలో ఆ పైన మట్టికట్టలా గదిలో మౌనం అలుముకుంది. వర్షం తడిపిన ఫోటో ఫ్రేములను ఓ కార్డ్బోర్డ్ బాక్స్లో వేసుకుంటున్నాడు అర్జున్. నవ్యతో తీసుకున్న పాత ఫోటోలు, ఆమె నవ్వుతూ రాసిన పోస్ట్-ఇట్ నోట్లు, బుక్మార్కులు. ప్రతి వస్తువూ ఓ జ్ఞాపకం, ప్రతి జ్ఞాపకం ఓ లోపలి ఆవేదన. అతనికి తెలిసింది. జీవితం కొనసాగాలంటే వెనక్కి చూసే కిటికీలు మూయాల్సిందే. ఆ గోడకు ఆనుకుని ఉన్న సునీత చూసింది. ఆ మాట చెప్పలేదు కానీ అర్థం చేసుకుంది. నీవు గతాన్ని తొలగించేవాడివే కానీ వెళ్ళిపోవలసినది కాదు అర్జున్. ఆమె మౌనంగా తల వంచింది. అర్జున్ చేతిలో ఉన్న నవ్య ఫోటో ఆఖరిసారి చూశాడు. కన్నెముకలు వేపుగా గట్టిగా మూసుకున్నాయి. ఆ ఫోటో బాక్సులో వేసి మూశాడు. అతని చూపుల్లో వదిలేయడం మొదలైంది. నవ్య స్నేహితురాలు శ్వేతతో కాఫీ షాప్లో నువ్వు నిజంగా అర్జున్ని మర్చిపోయావా? శ్వేత ప్రశ్నించింది. నవ్య కాసేపు మౌనంగా చూసింది. తన కోసం గుండె లేచి నిలబడుతోంది కానీ చెబితే తిరిగి వస్తాడా? ఆమె గోలీ కాఫీలో చెక్కుతున్న స్పూన్కి బదులుగా మనసు లోపల అతని మెసేజ్ తేడా వస్తోంది. ఎందుకు పంపాడు? ఇంకా ప్రేమిస్తాడా? లేక ఓ ముగింపు కోసమా? ఆ అమ్మాయి ప్రశ్నలు తన శ్వాసలా వెంటాడుతున్నాయి. ఆ రాత్రి సునీత తన గదిలో ఆమె ఫోన్లో అర్జున్, నవ్య, హేమంత్ అనే మూడు పేర్లు ఉన్న స్క్రీన్ చూసింది. అతని గుండె ఎవరితో ఉందో తెలుసుకున్నా, ఆ గుండె కోసం తాను వదలలేను అన్న శక్తి మొదలైంది. తన జీవితంలో నేను ఒంటరినైన చోటు కావాలి. కానీ అది నిజమైన ప్రేమతోనే నిండాలి అని ఆమె తనకు తాను స్పష్టంగా చెప్పుకుంది. అర్జున్ గదిలో లైట్స్ ఆపేసి మొదటిసారి నిజంగా ఒంటరిగా పడుకున్నాడు. మిగిలినవాడు కాదు, కొత్తవాడు కావాలనే నిశ్శబ్దంతో. నవ్య తలదించుకుని తన ఫోన్ చూస్తూ చివరకు సీన్ మెసేజ్ మీద మళ్ళీ క్లిక్ చేసి ఫోన్ మూసేసింది. సునీత తన ప్రేమకి ఒక గొంతునిస్తూ తొలిసారి రేపటి జ్ఞాపకాలకు తలుపు తెరిచింది. సునీత టిఫిన్ సెంటర్ బయట ఓ చిన్న టేబుల్ దగ్గర మధ్యాహ్నం 1:30కి. మినిమల్ ట్రాఫిక్, సగం నిమ్మరసం కలిసిన వాతావరణం. అర్జున్కు మెసేజ్ పంపింది. లంచ్కు కలుద్దామా? కాసేపు బయటకొస్తావా? అర్జున్ చిన్న గోల్డ్ మెసేజ్ టోన్ విని చూసి కాసేపు ఆగాడు. తన మనసులో ఓ ప్రశ్న. నవ్యనా? కాదు, సునీత. ఆహ్వానం. ఒక ఫ్రెండ్లా ఉన్నా లోతు ఎక్కువగా కనిపించింది. ఆయన వచ్చి కూర్చున్నాడు. సునీత నవ్వుతూ పెరిగినవాడివి కానీ నువ్వు ఇంకా నీలోనే నువ్వే.
అర్జున్ తలవంపుగా నవ్వాడు. ఒక్కోసారి తప్పుని ఒప్పుకుంటేనే ఎదుగుతాం కదా. ఆమె గమనించింది. అతని మాటల్లో ఒక లోపం లేదు. కానీ నెమ్మదిగా బయటపడే బాధ ఉంది. తాను నమ్మిన ప్రేమ, తనలో పెరిగిన అభిమానం ఇప్పుడు అతని బాధని హత్తుకుంటుందా అనే సందేహం మొదలైంది. నవ్య ఆ రోజు రాత్రి ఓ కలలో గాజు గదిలో అర్జున్ నవ్వుతూ తన వైపు వస్తున్నట్టు కనిపించింది. ఆమె వెనక్కి తిరగగానే అతను కనిపించకపోవడం, గుండె వేగంగా కొట్టుకోవడం, కలలో తడిగా తడిగా తన పేరు వినిపించడంతో కళ్ళు తెరిచింది. ఒకింత అలజడి, ఒకింత కోరిక. ఒక్కసారి కలిస్తే మనసు తేలుకుందేమో. సునీత ఆ రోజు రాత్రి డైరీలో తనతో మాట్లాడిన ప్రతిసారీ నాకు మరొక అడుగు దగ్గరయ్యేలా అనిపిస్తుంది. అతని గుండె నన్నే కోరుతుందా లేక నేను కోరుకుంటున్నానా? అర్జున్ ఇంట్లో ఆ గదిలో తలదించుకుని తనతో మాట్లాడిన సునీత మాటలు మొదలెడుతున్నాయి. ఆమె తన బాధను అర్థం చేసుకోవడం, తన బాధకి స్పందించడం చూసి అతని హృదయం తడిసిపోతుంది. సునీత నిజంగా ప్రత్యేకమే. కానీ నా గుండె లోపల తడిసిన చోట ఇంకా నవ్య పేరే ఉందేమో. ఒక కల, ఒక కలయిక, ఒక ప్రశ్న నిజంగా మనసు ఎవరిని కోరుతోంది? రేణు నిన్న వాలెంటైన్స్ డే కదా, ఒక్కసారి కూడా అర్జున్కి గుర్తురాలేదేమో నేను? అదే ప్రశ్న తనను తాను ఎన్నోసార్లు అడిగింది. పక్కనున్న ఫోటో ఆల్బమ్లో అతనితో తడిచిన క్షణాలు ఓవర్ ల్యాప్ అవుతున్నాయి. రేణు కొంచెం షాక్తో నిన్న సునీత ఫోటో స్టేటస్లో అర్జున్తో ఒక ఫ్రేమ్ ఉంది. అతడు మళ్ళీ ముందుకెళ్తున్నట్టు కనిపిస్తుంది. నవ్య ఒక్కసారిగా ఊపిరి ఆగినట్టు అనిపించింది. ఒక్క మాట జ్ఞాపకాల తడి మళ్ళీ ముంచుకొచ్చింది. అతన్ని హాయిగా ఉన్నా నాకు ఇంకా అతని పేరే నిద్రపోనివ్వట్లేదు. అర్జున్ తన అపార్ట్మెంట్ టెర్రస్ పై రాత్రి వేళ ఒక చేతిలో కాఫీ, మరో చేతిలో పాత డైరీ. సునీత అర్థం చేసుకుంటుందనే భావన. కానీ తన గుండె ఇంకా కోరికల మధ్య తడిసిపోతున్నదనే వాస్తవం అంగీకరించడం కష్టం. అయినా తన డైరీలో వ్రాస్తున్నాడు. నవ్యకి చెప్పాలనిపిస్తుంది. నేను ఎప్పటికీ నిన్ను మర్చిపోలేను. కానీ నీవు నన్ను పూర్తిగా వదిలిపెట్టావా? సునీత తన ఫ్రెండ్ జయతో జయా, నువ్వు నిజంగా అర్జున్ను ప్రేమిస్తున్నావా లేక అతనికి మద్దతుగా ఉండటమేనా? సునీత కళ్ళల్లో నిశ్శబ్దం. ప్రేమ అంటే మౌనంగా ఆయన బాధను అర్థం చేసుకోవడమేనా? లేకపోతే పేరును నేను ఊహించుకుంటూ జీవితాన్ని ఊహించుకోవడమేనా? ఆమె మనసులోని గంభీరత స్పష్టమైంది. నేను అతనితో నడవాలనుకుంటున్నా. కానీ అతని అడుగులు ఇంకా గతం వైపుకే ఉన్నాయి. నవ్య తన ఫోన్లో ఆ ఫోటో చూసి బాగా ఏడ్చింది. అర్జున్ తన డైరీ పేజీ ముక్కలు చేసి టెర్రస్ నుంచి వదిలేశాడు. సునీత ఒక చిన్న ఆశతో ప్రేమ మౌనంగా పెరిగిపోతుందని నమ్ముతుంది. రేణు మేఘాలతో నవ్య నవ్వుతోంది. కానీ గుండె లోపల ఓ అలజడి.
మేఘ చెప్పింది. నవ్య మా ఫ్రెండే. రమేష్ ఓ మంచి బ్యాంకర్. ఓసారి మాట్లాడతావా? నీకు ఎవరైనా సరయిన వ్యక్తి ఇప్పుడే అవసరం. నవ్య ఒకసారి హత్తుకునేలా నవ్వింది. కానీ గుండెల్లో మాత్రం ఆ పదం దూసుకెళ్తోంది. నాకు అవసరం ఏమిటో నాకు కూడా అర్థం కావడం లేదు. ఆమె మనసు చెప్పింది. ఎదురుచూస్తున్నది అతనే బహుశా రావడానికో లేక నన్ను మర్చిపోవడానికో. అర్జున్ సునీతతో రోజూ బయట ఒక చిన్న లేక్ దగ్గర ఇద్దరూ కలిసి నడుస్తున్నారు. ఆ రోజు మొదటిసారి అర్జున్ తనలో తానే మాట్లాడుతున్నాడు. సునీత వింటోంది. అడగడం లేదు. నవ్య నాకు ఎంతో ముఖ్యమైంది. కానీ మనం ఆ బంధాన్ని బ్రతకనివ్వలేకపోయాం. అర్జున్ మాటల్లో స్వేచ్ఛ ఉంది. బాధల్ని ఒప్పుకున్న తనలాంటి ధైర్యం. సునీత తలవంచి ప్రశ్నించింది. ఇప్పుడు నువ్వేం కోరుకుంటున్నావ్ అర్జున్? అర్జున్ చూపులు ఆకాశాన్ని చూస్తున్నాయి తప్ప సమాధానం మాత్రం గాలిలో పోయింది. సునీత రాత్రి తన రూంలో ఫోన్ చేతిలో మెసేజ్ రాయబోతూ ఆపింది. అర్జున్ నేను నీ కోసం ఉన్నాను అనే మాట రాయలేక ఫోన్ పక్కకు పెట్టేసి కనులను మూసుకుంది. అతని నవ్వు గుర్తొచ్చింది. అతని బాధ కళ్ళముందు మెరిసింది. నేను ప్రేమిస్తున్నాను. కానీ అతనికి ప్రేమ కావాలా లేక తలపు కావాలా? నవ్య బైక్ మీద వెళ్తున్న ఓ జంటను చూసి ఒక కన్నీటి చుక్క తడిచింది. అర్జున్ తొలిసారి నవ్య గురించి మాట్లాడుతూ సునీత కళ్ళల్లో ఓ చిన్న ఆశ నింపాడు. సునీత అతని ప్రతి మాటను గుండెల్లో దాచుకుంటూ ఓ చిన్న ఆశతో ఉన్నది. నవ్య ఆ రోజు రాత్రి తన ఫోన్ తీసుకుంది. వీడియో గ్యాలరీలో అర్జున్తో తీసుకున్న ఓ చిన్న క్లిప్ ప్లే చేసింది. ఆమె ముఖం నవ్వుతోంది. అతను ఆమెను తలపై చేయితో తాకుతున్నాడు. ఆ నిమిషానికి ఆమె ఫోన్లో మెసేజ్ టైప్ చేసింది. నిన్నటి వరకూ నిన్ను బాధపెట్టిన వాళ్ళలో నేను ఉండాను. కానీ నిన్ను శాంతిగా వదిలే వారిలో ఉండాలని ఉంది ఇప్పుడు. సెండ్ బటన్కి దగ్గరకు వచ్చి ఆగిపోయింది. అతని జీవితంలో ఎవరో ఉన్నారు. నా సందేశానికి అర్థం ఉండదు. మెసేజ్ని డిలీట్ చేసింది. సునీత తనలో తాను ప్రశ్నలతో గడిపిన ఎన్నో రోజులకు ఓ సమాధానం చూసింది. ఒకరోజు అర్జున్ చూసి అడిగింది. నీవు ఇప్పటికీ నవ్యని ప్రేమిస్తావా? అర్జున్ తలవంచి చెప్పాడు. ప్రేమించడం మానడం చేతిలో ఉండదు సునీతా. కానీ నీతో నేను నిజంగా ప్రశాంతంగా ఉంటున్నాను. ఆ మాట ఆమెకు చాలింది. అలాగే ఉంటే చాలు. నేను నిన్ను ప్రేమిస్తున్నాను. నీవు ఏ పాత్రలో ఉన్నా నీకు తోడుగా ఉండాలనిపిస్తుంది. అర్జున్ తనిమితైన భావంతో నవ్వాడు కృతజ్ఞతగా. ఒక ఏడాది గడిచింది. నవ్య కొత్త ఉద్యోగం, కొత్త నగరం, కొత్త జీవితం మొదలుపెట్టింది. అయితే ఒకరోజు ఆమెకు ఓ పెళ్లి కార్డు వచ్చింది. అర్జున్ వెడ్స్ సునీత. ఆమె ఒక క్షణం లోపల తడిచిపోయింది. కానీ ఆ వెంటనే ముసిముసిగా నవ్వింది. తన కోసం ఎదురుచూసిన నా ప్రేమ ఇప్పుడు ఆయనకు శాంతిగా బ్రతకడానికి మార్గం చూపింది. అది చాలనిపిస్తుంది. ఆమె ఆ కార్డు వెనుక చిన్న నోట్ రాసింది.
ఆయన చిరునవ్వే నాకు జీవితం ఇచ్చింది. ఇప్పుడు అది మరొకరి గుండెలో చిరస్థాయిగా నిలవాలి. నాకున్న మిగతా ప్రేమను నా కోసం వాడుకుంటాను. అర్జున్ తన గతాన్ని గౌరవించి కొత్త జీవితాన్ని సునీతతో మొదలుపెట్టాడు. సునీత ప్రేమకు బాధ్యత అనే రూపం ఇచ్చింది. నవ్య బాధ నుంచి వెలువడి ఒక స్వతంత్రంగా ఎదిగిన స్త్రీగా మారింది. Thank you for watching. ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.